నాగార్జునకు కాలం కలిసొచ్చినట్లు లేదు. కొడుకులు ఇద్దరూ తనలాగే సినీ ఇండస్ట్రీలో పేరు తెచ్చుకుంటారనుకుంటే ఇద్దరూ వారి వారి ప్రేమల్లో బిజీగా ఉన్నారు. అఖిల్ ఘోర పరాజయం తర్వాత షాక్లోకి వెళ్లిపోయిన నాగ్ ముద్దుల కొడుకు కొంత గ్యాప్ తీసుకొని తన రెండవ సినిమాపై దృష్టి పెట్టిన విషయం తెలిసిందే. రకరకాల దర్శకుల పేర్లు పరిశీలించిన తర్వాత దర్శకుడు సుకుమార్ పేరును నాగార్జున ఇంచుమించు ఖరారు చేస్తే క్లైమాక్స్ లో సుకుమార్ నాగార్జున మధ్య ఏర్పడ్డ అభిప్రాయ భేదాలతో సుకుమార్ వెనక్కి వెళ్లిపోయాడు. ఇది జరిగిన కొంతకాలానికి మళ్లీ రకరకాల దర్శకుల పేర్లు కథలు విన్న తర్వాత చిట్ట చివరకు అనేక వడపోతల తర్వాత Hanu Raghavapudi రంగంలోకి వచ్చాడు. హనుతో తాను సినిమా చేయనున్నట్లు స్వయంగా అఖిల్ కూడా ప్రకటించాడు. అయితే ఇప్పుడు ఈ మూవీ ప్రాజెక్ట్ కూడా అటకెక్కినట్లుగా వార్తలు వచ్చాయి. దర్శకుడు హను నానితో కృష్ణగాడి వీరప్రేమగాథ తీసిన తర్వాత మరో సినిమాను కూడా అదే 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థకు చేస్తానని ముందుగానే అగ్రిమెంట్ పై కమిట్ అయినట్లు టాక్. దీనితో Hanu Raghavapudi అఖిల్తో చేయబోయే సినిమాను తమ బ్యానర్ పై చేయాలని 14 రీల్స్ సంస్థ ఒత్తిడి చేసిందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అఖిల్ తన రెండవ సినిమాను వేరే ప్రముఖ ప్రొడక్షన్ హౌస్ కు ఇప్పటికీ కమిట్ కావడంతో అఖిల్ హను రాఘవపూడిల మధ్య పొత్తు కుదరక ఈ మూవీ ప్రాజెక్ట్ కూడా అటకెక్కింది. తెలుగు సినీ రంగంలో గత 30 సంవత్సరాలుగా టాప్ హీరోగా కొనసాగుతున్న నాగార్జునకు తన కొడుకుల విషయంలో ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాకుండా ఉన్నాడు.
Subscribe చేయడం మర్చిపోకండి. వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. మాతో టచ్ లో ఉండండి.